మంగళమని పాడరే గోదానలామకు, మంగళమని మంగళమని మంగళమనరే. జై శ్రీమన్నారాయణ. శ్రీ గోదా దివ్య తిరువడిగలే శరణం. గోవిందా గోవిందా గోవిందా. ఈ భాగ్యనగరంలో మనం ఎంతో భాగ్యవంతులం కాబట్టి ఈ ముప్పై రోజుల పాటు ఈ ముప్పై పాసురాలు చదువుకుంటూ ఆ అమ్మవారిని సేవించుకుంటూ ఇప్పుడు చక్కగా కళ్యాణం, తలంబ్రాలు ఇలా ఉత్సవభరితమై అమ్మవారు మనకు అనుగ్రహించినటువంటి ఆ భాగ్యాన్ని మనం పొంది వచ్చే తరానికి కూడా అందించే ప్రయత్నం చేయడమే, జ్ఞానాన్ని వ్యాప్తి చేయడమే వారి యొక్క లక్ష్యంగా నేను మొన్న కూడా చెప్పాను. గట్టివారు గట్టివారు మరి కదా. అందుకని అరుంధతి సమేతులై ఈ యాభై ఎన్ని రోజులు, నలభై రోజుల యాత్ర, నలభై రోజులు మనం పాదయాత్ర చేయొచ్చు, వారితో పాటు బస్సు యాత్ర కూడా చేయొచ్చు. ఎందుకంటే ఇది ఒక దివ్యమైన అనుభవం. ఆ అనుభూతి మనం డబ్బులు ఇచ్చో సినిమా థియేటర్లో టీవీలో పొందలేము. అందుకని యాత్ర ఇరవై మూడో తేదీ మొదలవుతుంది. కొంత దూరమైనా నడిస్తే ఆ పుణ్యము, ఆ బలము వస్తుంది, ఆ ఫలము వస్తుంది. ఎందుకంటే మనం ధనబలం ఒకటే బలం అనుకుంటున్నాం, కానీ మనోబలమే అసలైన బలం. మనోబలం లేకపోతే మనీ బలం మనం ఏం చేయలేదు. కాబట్టి మనీ బలం ఉండాలి, కానీ మనోబలం ఉండాలి. ఆ మనోబలాన్ని, ఆ బుద్ధి బలాన్ని మనకి ప్రసాదించేది ఆ దైవీ శక్తి. అది పొందడం కోసం మనం ఇరవై మూడో తేదీ జనవరి నుంచి మార్చి ఆరు వరకు జరిగేటువంటి తిరుమల పాదయాత్ర కార్యక్రమం ఇక్కడ అమ్మవారి సన్నిధి నుంచి ప్రారంభమై అయ్యవారి సన్నిధి దాకా, తిరుమల దాకా. కాబట్టి మనం అందరం కూడా ఎంతమంది కుదిరితే అంతమంది, ఎన్ని రకాలు కుదిరితే అన్ని రకాలుగా ఆ యాత్రలో పాల్గొనే ప్రయత్నం చేద్దాం. భగవన్ నామాన్ని ఉచ్చారణ చేస్తూ, భజన చేస్తూ, అలాగే ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు దేవతా వృక్షాలని అన్ని చోట్ల నాటుతూ, నిత్యము గోవింద కళ్యాణం చేస్తూ, అలాగే భగవద్గీత పంచిపెడుతూ, అలా జ్ఞానాన్ని వ్యాప్తి చేయడానికి ఈ యొక్క తిరుమల పాదయాత్ర ఒక గొప్ప అవకాశం పెరుమాళ్ళు మనకిచ్చారు. పెరుమాల్ని పెరియ పెరుమాள் అంటే రంగనాథుని. మరి కోవిల కూడా పెరియ కోవిలే. మరి వాళ్ళ అమ్మాయి తండ్రి పేరేంటి? పెరియాళ్వారు. అంతా పెరియ అంటే పెద్ద పెద్ద, అంతా పెద్దదే. ఆయన అనుగ్రహం కూడా పెద్దదే. ఆయన ఎప్పుడూ రక్షా ఎప్పుడు ఎవరిని రక్షిద్దాం, ఎవరిని ఉద్ధరిద్దాం అని ఎదురు చూస్తూ ఉంటారట. అందువల్ల ఆ రంగనాథుడి యొక్క దయని పొందడం మన యొక్క భాగ్యం. ఈ భాగ్యాన్ని వచ్చే తరానికి కూడా అందించే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మిగిలిన కార్యక్రమాల్లోకి మనం వెళ్దాం. రంగపుర విహార శ్రీరంగపుర విహార జయ కోదండ రామావతార రఘువీర శ్రీరంగపుర విహార. జై శివనారాయణ, జై శివనారాయణ. కరుణానివాసం శ్రీహస్తిశైల శిఖరోజ్వల పారిజాతం శ్రీ వెంకటాచల శిఖరాలయ కాలమేఘం శ్రీశం నమామి శిరసా యదుశైల దీపం. రంగపుర విహార శ్రీరంగపుర విహార జయ కోదండ రామావతార రఘువీర శ్రీరంగపుర విహార. శ్రీ గోదారంగనాథ స్వామి భగవానికి, కావేరీ మాయికి, శ్రీ విష్ణు చిత్తుల వారికి, శ్రీ విజయలక్ష్మీ మాయికి, శ్రీ భగవత్ రామానుజాచార్య స్వామికి, శ్రీ పండితలాల్ వారికి, భాగ్యనగర్ భక్త బృందకి. గోవిందా గోవిందా గోవిందా.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మవారికి నివేదన అవుతుంది, ఎవరు మాట్లాడవద్దు. ఇప్పుడు మన ప్రవచన స్వామి వారికి సన్మాన కార్యక్రమం మన కమిటీ సెక్రటరీ గారు జనార్దన్ గారు ఈ ధనుర్మాస విశేషం గురించి, ఈ ఆలయ విశేషత గురించి రెండు మాటలు వారు చెప్పి ఆ తర్వాత వారి సన్మాన కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ.
ధనుర్మాస వ్రతము ముప్పై పాశురాలు, రోజుకొక పాశురం చొప్పున సోమవారం సాయంత్రము మనకు కార్యక్రమాన్ని అందించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం అయినాక కళ్యాణం తర్వాత మనకు ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. గుడి విశేషాలు మనం ప్రతి కార్యక్రమంలో తెలుసుకోవడం చేయబోతున్నాము. దానికి సంబంధం ఉన్న కార్యక్రమం.